పాలకుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డిపై తిరుగుబడ్డ సొంత గ్రామ ప్రజలు. సొంత ఊరిలో ఇప్పటి వరకు రోడ్లు వేయించలేదు, సమస్యలు చెప్పడానికి వెళ్తే పట్టించుకోవడం లేదంటూ యశస్విని రెడ్డిపై సొంత గ్రామ ప్రజలు ఆగ్రహం. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సొంత గ్రామం చెర్లపాలెంలో కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో టెంటును కూల్చేసిన గ్రామ కాంగ్రెస్ నాయకులు. తొర్రూరు మండల ఇన్ఛార్జ్ రాఘవరావును నిలదీసిన గ్రామ కాంగ్రెస్ నాయకులు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సొంత గ్రామాన్ని పట్టించుకోదా అని ఇన్ఛార్జ్ రాఘవరావును నిలదీసిన గ్రామస్తులు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఏర్పాటు చేసిన మీటింగ్లో టెంటును కూల్చేసి ఎమ్మెల్యేపై నిరసన తెలిపిన స్థానిక కాంగ్రెస్ కార్యకర్తలు. సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయిన మండల ఇన్ఛార్జ్ రాఘవరావు.
రాదక్క పాట లేని వచ్చి కూర్చుంటారు. రాదక్క పాట వాళ్ళు వచ్చి కూర్చుంటే మనం రావాలి, తిరుపతి రెడ్డి రావాలి. అంతవరకు ఓట్లు లేవు. తిరుపతి రెడ్డి రావాలి. మాకు సంబంధం లేదు. మా ఊళ్ళో సమస్యలు ఎవరికి చెప్పాలి? మేడం గారు రానివ్వరు మమ్మల్ని. ఎవరికి సమాధానం చెప్పాలి? తిరుపతి రెడ్డి.
జెండా.